జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా, మనకి జులైలో ఈ దేశంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది టైంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో పాకిస్తాన్ తోటి స్నేహహస్తం అందుకుంటాము అని చెప్పిన ట్రైన్లో మనం స్నేహం కోసం అని చెప్పేసి మనం పాకిస్తాన్కి వెళ్ళటం జరిగింది. మన ప్రధానమంత్రి గారు వాళ్ళు అదే స్నేహం అంటూ మనకి వెనకాల నుంచి దొంగ దెబ్బ తీయటానికి పెద్ద ప్లాన్ అయితే చేశారు. కార్గిల్ అనేటువంటి ప్రాంతంలో వాళ్ళు అక్కడి నుంచి దాడి చేసి కాశ్మీర్లోకి దాడి చేసి మనల్ని మన పైన యుద్ధం చేసి కాశ్మీర్ని ఆక్యుపై చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేసినటువంటి పాకిస్తాన్ వాళ్ళు పర్వేజ్ ముషారఫ్ యొక్క నాయకత్వంలో ఉన్నటువంటి ఆ రోజున వాళ్ళు మనకు ఆ రోజున ఇక్కడ కార్యక్రమ మన పైన వాళ్ళు ఒక కుతంత్రమైనటువంటి దాడి చేయటం అనేది జరిగింది. సరే, ఆ యుద్ధంలో మనం వాళ్ళు ఎక్కడో పైనుంచి యుద్ధం చేయటం, మన వాళ్ళ కింద ఉండడం, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు ఇవన్నీ తెలుసుకోవటం గురించి తెలుసుకుని మన వాళ్ళ నాడు వాళ్ళందరినీ కూడా మట్టు పెట్టడం జరిగింది. మనం విజయం పొందాం. అయితే ఆనాడు అమరులైన ఆ విజయంలో ఆ పోరాటంలో అమరులైనటువంటి మన యొక్క సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ మనం ఈ సంవత్సరంలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం నివాళులు ఘనంగా నివాళులు అర్పించాలనేటువంటి కార్యక్రమం దేశవ్యాప్తంగా జరిగింది. పోతే ఆ రకమైన కార్యక్రమం మనం చేస్తూ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సందర్భంలో కేరళలోని కేరళలో జరిగినటువంటి సంఘటన ఆనాడు మనం చూసినట్లయితే కేరళలో జరిగినటువంటి విషయం ఏమిటంటే, కేరళ రాష్ట్రంలో అలంపూజ అనేటువంటి ఒక పట్టణంలో అక్కడ ఇండియన్ యూనియన్ బ్యాంక్ అనేటువంటిది ఒక బ్యాంక్ ఉంది, పెద్ద బ్యాంకు. ఈ బ్యాంక్ ఏదైతే ఉందో ఈ బ్యాంకు దుబాయ్లోని ఆ గల్ఫ్ కంట్రీస్ నుంచి ఎక్కువ మంది దాంట్లో ఖాతాదారులు, ఈ రకంగా వాళ్ళ గురించే ప్రత్యేకంగా బ్యాంక్ ఏర్పాటు చేసుకున్నట్టుగా ఉంది. అయితే ఈ బ్యాంకు వాళ్ళు ఏం చేశారంటే పర్వేజ్ ముషారఫ్ కటౌట్ పెట్టి పెద్ద కటౌట్ పర్వేజ్ ముషారఫ్కి ఎవరైతే మనకి మన పైన ఆ రోజున యుద్ధం చేశాడో, ఎవడైతే కుట్ర పన్నాడో ఆ దేశ అధ్యక్షుడైనటువంటి పాకిస్తాన్ అధ్యక్షుడైనటువంటి పర్వేజ్ ముషారఫ్ని పెద్ద కటౌట్ పెట్టి వాళ్ళకి నివాళులర్పించడం గురించి ఒక కార్యక్రమాన్ని వీళ్ళ పెద్ద ఎత్తున అక్కడ ఒక కాన్ఫరెన్స్ హాల్ తీసుకుని ఓ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేయటానికి అయితే వాళ్ళు ఏర్పాట్లు చేసుకోవటం జరిగింది. అయితే ఏర్పాట్లు చేసుకోవటం ఏర్పాట్లు చేసుకోవటం ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాహుల్ గాంధీని పిలవటం కూడా జరిగింది.
ఈ రాహుల్ గాంధీకి అప్పుడు షెడ్యూల్ ఖాళీ షెడ్యూల్ ప్రకారము అతనికి అవకాశం లేక అతను ఏం చేశాడంటే, ఈ రాహుల్ గాంధీ అనేవాడు ఒక ఈ ఈ కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ అయినటువంటి కేఎస్ వేణుగోపాల్, ఈ వేణుగోపాల్ బాగా రాహుల్ గాంధీకి కుడి భుజం లాంటి వాడు అనమాట. ఈ కేఎస్ వేణుగోపాల్ అనేవాడిని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పంపడం జరిగింది పంపడం జరిగింది అక్కడికి పంపిన తర్వాత ఏం జరిగిందంటే, వీళ్ళు అక్కడ జరిగినటువంటి కార్యక్రమానికి ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమం అక్కడ భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలకి ఇది తెలవటం జరిగింది. ఈ తెలిసిన వెంటనే వీళ్ళు ఏం చేశారు అంటే, వెంటనే ఉవ్వెత్తున అప్పటికప్పుడు అందరూ పోగుపడి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమం జరిపేటువంటి ప్రాంతానికి వెళ్ళి ఆ ప్లేస్లోకి వెళ్ళి దొరికినట్టు దొరికినట్టు కొట్టారు. మామూలుగా కాదు, తబిరి తబిరి కొట్టారు, దొరికినట్టు దొరికినట్టు కొడితే అందరూ ఎక్కడోళ్ళు అక్కడ పారిపోవడం జరిగింది. సరే, అక్కడికి వచ్చినటువంటి విలేకరులను కూడా వాళ్ళని కూడా తన్నపోతే, అవే మాకేదో ఏంటా అని చూద్దామని వచ్చాము ఇక్కడికి, మాకు ఈ విషయం తెలియదు అని చెప్పేసి వాళ్ళు కూడా అక్కడ పెద్ద కటౌట్ పెట్టారు వీడిది, పర్వేజ్ ముషారఫ్కి నివాళులు అర్పిస్తుంది. మరి సిగ్గు శర్వం ఉందా లేదా వీళ్ళకి? ఈ దేశంలో ఉండేటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని ఈ రకమైన కార్యక్రమాలు చేసేటువంటి వీళ్ళని, కేరళలో ఈ రకమైన కార్యక్రమం చేసేటువంటి వాళ్ళని మనం ఏ రకంగా మనం పరిగణనలో ఏ రకంగా వీళ్ళని మనం వీళ్ళని ఏం చేయాలి? ఈ దేశం పైన కుట్ర పన్ని మన దేశం పైన యుద్ధం చేయటానికి వచ్చినటువంటి పర్వేజ్ ముషారఫ్ చేయించినటువంటి ముషారఫ్ ఎవడైతే ఉన్నాడో వాడికి నివాళులర్పించడానికి ఈ దేశంలో కార్యక్రమాలు చేస్తున్నారంటే ఇటువంటి వాడిని దేశంలో ఉంచాలా? నేను అడిగేది ఏంటంటే, దేశ ప్రజలందరినీ కూడా, ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ భారతీయులు హిందూ సమాజాన్ని మొత్తం నేను అడిగేది ఏంటంటే, ఇక్కడి కార్యక్రమం ఆఫ్ చేయటానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళే కావా, బీజేపీ వాళ్ళేనా? మరి మిగతా వాళ్ళు ఇంకా సంబంధం లేదా మీకు ఎవరికైనా? ఒకసారి ఆలోచించండి. మరి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టేటువంటి ఈ యొక్క రాహుల్ గాంధీ గారు ఎవడైతే ఉన్నాడో ఈ దేశంలో ప్రధానమంత్రి కావాలనుకున్న వాడిని ఈ దేశంలో మనం తిరగనివ్వాలా? వీళ్ళ కుటుంబాన్ని ఇక్కడ ఉంచాలా? ఈ కుటుంబం పైన ఏ ఆలోచన చెయ్యరా? మనం చెయ్యమా? చేయవలసిన అవసరం మనకు లేదా? మరి ఈ రకమైనటువంటి దేశద్రోహ కార్యక్రమాలు చేసి తీవ్రవాదాలతోటి, నక్ష తీవ్రవాదంతో, ఏర్పాటువాదులతోటి ఇక్కడ ఇవి పంచుకుని వీడు అనేక రకాలైనటువంటి కుళ్ళు కుతంత్ర రాజకీయాలు చేసేటువంటి రాహుల్ గాంధీని మనం ఏం చేయాలో ఒకసారి ఆలోచించండి. మరి రాహుల్ గాంధీని దేశంలో తిరగద్దామా? మరి ఎటువంటి కార్యక్రమాలు చేసి దేశవ్యాప్తంగా ఇయ్యనే కాదు, అనేకమైనటువంటి దేశద్రోహ కార్యక్రమాలు ఈ రాహుల్ గాంధీ అనేవాడు చేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమాలు మనం చూసుకున్నట్లయితే మరి రాహుల్ గాంధీ ఇంకొక కార్యక్రమం మనం చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి ఇటీవల. కాశ్మీర్లో ఈ నెల ఇరవై పదిహేడో తారీఖు నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీలు ఏంటంటే, రాహుల్ గాంధీ ఆ పార్టీ అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే వీళ్ళు ఇచ్చేటువంటి హామీలు ఏంటంటే, అక్కడ సభలోని త్రీ సెవెంటీ ఆర్టికల్ని తిరిగి తీసుకొస్తాము అని, అలాగే ఈ దేశంలో ఏళ్ల తాత ఆ రోజున కాశ్మీర్ని ఈ దేశంలో లేకుండా పాకిస్తాన్కి అప్పచెప్పాలని చూశాడు. ఆ రకంగా పాకిస్తాన్ని ఆ పాకిస్తాన్ ఆ రకంగా కుదరలేదు. ఆనాడు ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ వీళ్ళందరూ కూడా దీన్ని భారతదేశంలో విలీనం చేయటం, ఆ రోజు ఉన్నటువంటి అక్కడ మహారాజు హరిసింగ్ ఎవరైతే ఉన్నారో వారు దీనికి మనకి భారతదేశంలో విలీనం చేస్తున్నట్టు వాళ్ళు ఇవ్వటం జరిగినప్పుడు మన వాళ్ళపైన వీళ్ళు యుద్ధం చేయడానికి పాకిస్తాన్ వాళ్ళు వస్తే వాళ్ళని తవిరి మనం కొడితే వా అక్కడికి ఎక్కడికో వెళ్ళినటువంటి మామూలుగా వాళ్ళని తిరిగే సైన్యాన్ని వెనక్కి వచ్చేయమని ఆనాడు ఉన్నటువంటి నెహ్రూ తీసుకెళ్ళి ఆజాద్ కాశ్మీర్ ఏదైతే ఉందో కొంత పాకిస్తాన్కి, కొంత చైనాకి దారాదత్తం చేశాడు, కొంత పాకిస్తాన్కి దారాదత్తం చేశాడు, కొంత ఆజాద్ కాశ్మీర్ అనేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతాన్ని నుంచి సైన్యాన్ని వెనక్కి రమ్మని ఇది పట్టుకెళ్ళి అంతర్జాతీయ సమస్యగా తయారు చేసి అంతర్జా ఆ అంతర్జాతీయ సదస్సులో పెట్టడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు చేసినటువంటి వాడు ఆనాడు నెహ్రూ. చేసి ఒక సమస్యగా సృష్టించి దీనికి ఒక ప్రత్యేక పత్తి ఆ కాశ్మీర్ని భారతదేశంలో భాగం కాకుండా దానికి ఒక ప్రత్యేక ప్రత్యేక ప్రతిపత్తి కల్పించడం, త్రీ సెవెంటీ ఆర్టికల్ పాకిస్తాన్ వాడికి అవకాశం ఉంటుంది కానీ భారతదేశం నుంచి వెళ్ళి అక్కడ ఎవరు భూమి కొట్టడానికి కూడా లేకుండా అక్కడ పిల్లల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా లేకుండా చేసినటువంటి వాడు ఈ యొక్క నెహ్రూ. అటువంటి కార్యక్రమాలు కుళ్ళు కుతంత్రాలు చేసి ఆ రోజున ఈ దేశాన్ని సర్వనాశనం చేసినటువంటి వాడు నెహ్రూ. ఆడు మనవడైనటువంటి వీడి ఎదవ ఎవడైతే ఉన్నాడు, ఈ ఎదవ ఈ రోజుని రెండు వేల పంతొమ్మిదిలో త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేసి థర్టీ ఫైవ్ ఏ రద్దు చేసి భా పాకిస్తాన్ భారతదేశంలో దాన్ని భారతదేశంలో ఏ చట్టాలు అయితే ఉంటాయో ఆ చట్టాలు దాన్ని గుర్తించేలాగా అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా రాకపోకలన్నీ కూడా అందరికీ భారతదేశంలో ఒక విలీనం అంటే నిజమైన స్వతంత్రం రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిందని మనం అనుకోవాలి.
మనకి భారతదేశానికి ఒక కిరీటమైనటువంటి ఆ ప్రాంతాన్ని వీళ్ళు మామూలుగా వీళ్ళు ఏర్పాటుగా ఉంచారు. దాన్ని తిరిగి భారతదేశంలో అన్ని రకాలుగా ఇక్కడ ఉన్న చట్టాలు, ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు, భారతీయులు అక్కడ వ్యాపారాలు చేయడానికి, భారతీయులు అక్కడ డెవలప్ చేయడానికి, ఇవన్నిటికీ కూడా మామూలుగా ఒక పర్యాటక ప్రాంతంగా దాన్ని తీర్చిదిద్దాలని ఇదన్నీ రద్దు చేసి నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయానికి ఈనాడు కాశ్మీర్లో ఒక అద్భుతమైనటువంటి రోడ్లు కానివ్వండి, బ్రిడ్జీలు కానివ్వండి, అనేక రకాలైనటువంటి అక్కడ ఏర్పాటు చేస్తూ అక్కడ ప్రజలకి అనేక రకంగా అక్కడ పర్యాటక కేంద్రంగా ఈ రోజుని ప్రపంచంలో అనేక మంది అక్కడ పెట్టుబడి పెట్టడానికి కూడా ముందుకు వస్తూ ఆ యొక్క రాష్ట్రాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. మరి ఇంతవరకు కూడా ఈ త్రీ సెవెంటీ ఆర్టికల్ అనే దాన్ని పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి మూడు కుటుంబాలు ఎవడైతే షేక్ అబ్దుల్లా ఉన్నాడో, తర్వాత ముఫ్తీ మహమ్మద్ సయీద్ ఉంది, ఇంకొకటి ఎవడో ఉన్నాడు, ఈ మూడు కుటుంబాలు ఏ అయితే ఉన్నాయో ఈ మూడు కుటుంబాలు కలిసి ఈ భారతదేశాన్ని నుంచి మళ్ళీ డబ్బు అంతా ఇవ్వాలి అక్కడ. ఆ ఈ డబ్బు అంతా తీసుకుని వాళ్ళ కోటలు కట్టుకుని అక్కడ ప్రజల్ని మామూలుగా ఉగ్రవాదం టైపుకు ప్రోత్సహించి ఉగ్రవాదులుగా తయారు చేసి పాకిస్తాన్కి అప్పచెప్పి ఈ రకమైనటువంటి కార్యక్రమాలన్నీ చేసి అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని మోసుకోత పోసి అక్కడ కాశ్మీర్ పండితులను బయటికి తవరేసి ఈ రకమైనటువంటి విధ్వంసాన్ని సృష్టించి అక్కడ మామూలుగా కాశ్మీర్ పండితులు ఆస్తులు అంతస్తులు అన్ని దోచుకుని అక్కడ చేసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఇలాంటి కార్యక్రమాలు అక్కడ జరిగినాయి. ఈ రోజుని తిరిగి మళ్ళీ మామూలు పరిస్థితికి తీసుకురావటానికి ఈనాడు మన మహోన్నతమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోదీ గారు ఆయన తీసుకునేటువంటి నిర్ణయాన్ని ఈ రోజుని మళ్ళా వెళ్ళి అక్కడ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించండి, మమ్మల్ని గెలిపిస్తే త్రీ సెవెంటీ ఆర్టికల్ పునరుద్ధరిస్తాము, మీకు ప్రత్యేక ప్రతి ప్రతిపత్తి కల్పిస్తాము, కాశ్మీర్తో ఏమో మేము సత్సంబంధాలు కొనసాగిస్తాము పాకిస్తాన్ తోటి అని చెప్పేసి ఇక్కడ రకరకాల కూతలు కూస్తూ ఉన్నాడు ఇక్కడ. మరి ఈ పనికి మాలోడు ఈ రోజున మామూలుగా ఏమనుకున్నాడు? కాశ్మీర్లో సమస్యలు సృష్టిస్తానికి వెళ్ళావా నువ్వు మళ్ళాని? నువ్వు త్రీ సెవెంటీ ఆర్టికల్ ఏ రకంగా పునరుద్ధరిస్తావు నువ్వు? అది కేంద్రం చేయవలసినటువంటి పని. ఏదైతే మరి మల్లికార్జున ఖర్గే ఉన్నాడో, పెద్ద వయసు ఉంది, మామూలుగా పెద్ద మనిషి మాత్రం పెద్ద అదో అదో రకంగా ఉంటాడు, ఒక రాక్షసుడిలాగా, ఆ మెదడు మోకాల్లో ఉన్నట్టుంది ఆ క్యాండిడేట్కి. అతను ఏం చెబుతున్నాడంటే కాశ్మీర్లో మేము గెలిస్తే భారతదేశాన్ని స్వాధీనం చేసుకుంటాం. ఏ నువ్వేమన్నా రాజువే ఏంటి? భారతదేశాన్ని స్వాధీనం చేసుకోవటం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు అక్కడికి వెళ్ళి? అటు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలన్నీ మాట్లాడుతూ అక్కడికి వెళ్ళి మామూలుగా నేషనల్ కాన్ఫరెన్స్ అనేటువంటి పార్టీతోటి పొత్తు పెట్టుకుని అక్కడ తిరిగి మళ్ళా మామూలుగా ఉగ్రవాదాన్ని అట్లన్నిటిని కూడా మేము ప్రోత్సహిస్తాము, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తాము, పాకిస్తాన్ తీసుకొచ్చి ఇందులో ఇందులో పెట్టి మామూలుగా వాళ్ళని ఇక్కడ పెట్టి మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ భారతదేశంలో అలకొల్లాలను సృష్టిస్తామని వీడు చేసేటువంటి కార్యక్రమాలు ఇవి. మరి అంతే కాబట్టి నేను ఈ రోజున భారతీయులందరినీ అడుగుతున్నాను, ఇక్కడ కేరళలో జరిగిన సంఘటన ఇదని చెప్పాను మీకు, అలాగే ఈనాడు కాశ్మీర్లో జరగబోయేది, కాశ్మీర్లో చేసేటువంటి కార్యక్రమం ఇదని చెప్పేసి మీకు నేను చెప్తున్నాను. దయచేసి ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ఖచ్చితంగా మీరు మీరు ఆలోచించాలి, ఆలోచించాలి ఖచ్చితంగా. దీని యొక్క విషయం ఏంటనేది తెలుసుకోవాలి. దేశ పరిస్థితి, దేశ రక్షణ, దేశ ధర్మం గురించి, దేశాన్ని దేశ ధర్మం, దేశ రక్షణ అనేటువంటిది అందరూ కూడా ఒక్కసారి ఆలోచించకపోతే కనుక దేశ పరిస్థితి అదో రకంగా మనం తయారయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రాహుల్ గాంధీ అనేటువంటి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ మనకు అవసరమా ఈ దేశంలో? వీళ్ళు చేసిన పేర్లు మార్చుకుని చేసిన కొళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో ఇంకా కొనసాగనిద్దామా? ఒకసారి ప్రజలందరూ ఆలోచించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. కాబట్టి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పేసి కోరుతూ మీ అందరినీ మరీ మరీ ఆలోచించమని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.